స్థానిక ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలంటూ అబద్దాలతో కాలం గడుపుతూ సీఎం రేవంత్ రెడ్డి ఓటమిని అంగీకరించారని ఎంపీ ఈటెల అన్నారు. రేవంత్ రెడ్డిని ప్రశ్నించే సత్తా కేవలం బీజేపీకే ఉందని ఆయన వెల్లడించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 20 నెలలైనా హామీలను అమలు చేసే శక్తి కాంగ్రెస్కు లేదని ఈటెల ఆరోపించారు. అధికారం కోసం కాంగ్రెస్ అడ్డగోలు హామీలిచ్చి మాట తప్పారని కాంగ్రెస్పై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పార్టీకి 20 ఏళ్లు భవిష్యత్ లేకుండా రేవంత్ రెడ్డి చేశారని కాంగ్రెస్ కార్యకర్తలే అంటున్నారని ఎద్దేవా చేశారు.
ఇవాళ తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి అంశం స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్లు, దాంతో పాటుగా విద్యా ఉద్యోగాలలో కూడా 42% రిజర్వేషన్లు ప్రకటించింది. కాకపోతే ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్ల మీద చర్చ జరుగుతాం తప్ప నిజంగా ఈ విద్యా ఉద్యోగాల మీద చర్చ చక్కగా జరగటం లేదు. కానీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, మొన్నటి దాకా పాలించిన party BRS party. BRS party అధికారంలో ఉన్ననాడు 23% బీసీ రిజర్వేషన్ పడిపోతే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది తప్ప అయ్యో వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి నిజాయితీగా చిత్తశుద్ధిగా ఏ పని చేయనో ఆ పని చేయక బీసీ ప్రజల కళ్ళల్లో మట్టి కొట్టిన పార్టీ కాబట్టి ఇవాళ మరొకసారి అబద్ధాలతో కాలం గడిపే ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి ఇప్పటికే ఓటమిని అంగీకరించిండు. 42% రిజర్వేషన్లు సాధించకపోతే ఏ పార్టీకి ఆ పార్టీ 42% రిజర్వేషన్ కల్పించి మనం బాధ్యత నెరవేర్చాలని చెప్పి ముసలి కన్నీళ్లు కారుస్తున్నాడు. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి అడిగే నైతిక హక్కు లేదు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ని గల్లా పట్టి అడగగలిగే సత్తా శక్తి భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంది. కాబట్టే ఇవాళ మనం ఈ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం.